ఇంట్లో గొడవలకు వాయువ్యం దోషాలకు ఏమైనా కారణం ఉందా అని ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఇప్పుడు మనం చూద్దాం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఈ ఉత్తరం పడమర కలిసిన మూల వాయువ్యం. ఇంట్లో కొడుకు తండ్రి మాట వింటలేడు, విపరీతంగా లొల్లవుతుంది, ఎప్పుడు చూసినా తండ్రిని కొడుకు తిడుతుండంటే ఇక్కడ పల్లం, ఈ వాయువ్యం పల్లం ఉంటే అలా జరగడానికి అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తలు గిట్ట ఊక గొడవలు పడుకుంటా లొల్లి చేసుకుంటే ఇది వాయువ్యం మూత, ఇది మూత ఉంటే అలాంటి భార్యాభర్తలు లొల్లి పెట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మొత్తం ఇల్లింట పాటు ఊకే లొల్లులు, ఘర్షణలు, విపరీతం లొల్లి అవుతుందంటే ఈ వాయువ్యం, ఉత్తర వాయువ్యం నడక కానీ, ఈ మూత కానీ, పళ్ళెం కానీ ఎటువంటి దోషాలు లేకుంటే ఖచ్చితంగా మీ ఇంట్లో శుభం జరుగుతుంది. మనకి ఎటువంటి గిట్ట దోషాలు ఉంటే మీరు ఈ వాయువ్యం మూతున్నా, పళ్ళమున్నా, ఈ ఉత్తర వాయువ్యం నడుకున్నా, ఇంకా వేరే ఏ దోషం ఉన్నా తీసేసుకొని ఉంటే ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు ఉంటాయి. ఎటువంటి లొల్లులు జరగాయి ఇంటి లోపల.